లాగింది నడు ఉరిగిందిరా నాయన. నీకు నేనేమన్నా ఇక్కడ తోలు బొమ్మలాట ఆడతాను అనుకుంటా నువ్వేంటి? మందు తప్ప కొట్లో ఏముందో అడగన్నా ఇచ్చేస్తా. హాయ్ అండి, అందరికీ నమస్తేనండి. అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. అలాగే మన అందరం బాగుండాలని అయితే నా కోరిక. ఓకే ఫ్రెండ్స్, మీకు నవ్వించడం కోసం అయితే ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఏందనేది మీరు ఒకసారి చూస్తే కానీ మీకు తెలుస్తుంది. నిజంగా మా ఇంట్లో వాళ్ళకు ఆట పట్టిద్దాం అని చెప్పేసి అయితే నేను ఒక అంటే ఒక ఫంక్షన్కి వెళ్ళాను. ఫంక్షన్కి వచ్చిన తర్వాత అయితే ఇంట్లో స్టార్ట్ చేశాను. ఆ వీడియో మీరు చూడండి, చూసి కొద్దిసేపు నవ్వుకోండి. ఎలా ఉందా అనేది మీరు నాకు ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. నేను నిజంగా తీసుకున్నానా ఆల్కహాల్, తీసుకోలేదా అనే దాని గురించి నాకు కామెంట్స్ పెట్టండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్, కంటిన్యూ చేద్దాం.
ఏయ్ బా, టోపీ అటు ఉండాల్సింది ఇటు తిరిగింది.
కామెడీగా ఉందా మీకు?
లేదు డాడ్, హీరో లెక్క ఉన్నావు ఇవాళ.
నేను ఇయ్యను, నేను ఇయ్యను.
పట్టు అల్లం కడతా.
ఫోన్ పడిపోతుంది నరేష్ అన్న, మా డాడ్ పడిపోతుంది ఇక్కడ.
మంచిగా పట్టు.
అమ్మ సరస్వతిలాగా నువ్వు మళ్ళీ ఇరికిచ్చి నన్ను పట్టుకోకు. వీడియో తీయమని చెప్పి ఇరికిచ్చి మళ్ళీ నన్ను పట్టుకోవడానికి ట్రై చేసి
ఏది?
ఏయ్ ఆరు.
ఇక్కడ ఇక్కడ
ఏ మా డాడ్ మన సరస్సుందికి వచ్చా.
ఇంకోటి కూడా వేరు.
రికార్డ్ అయితే నేను ఏమైనా దొంగతనం చేశాను?
రెండు
ఒకటి రెండు నాలుగు ఐదు.
రెండు తర్వాత నాలుగా.
ఏ రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఏ రెస్పెక్ట్ రెస్పెక్ట్.
నరేష్ అన్న కార్ తీసుకొచ్చింది నువ్వు అంట, డ్రైవింగ్ చేసింది మా డాడ్ అంట.
అది కాదురా, ఇవాళ ఏం జరిగిందంటే వాడు ఇంత పెద్ద బొక్కిచ్చిండు నోలమని, వాడు ఇంత పెద్ద బొక్కిచ్చిండు నోలమని ఇలా
మామూలుగా ఉండదు.
గొడ్డు కుక్కదా గొడ్డుదా?
పెట్టి అదేందో కానీ ఇట్లా పెట్టి అన్నా అన్నా.
నరేష్ అన్న మీద పడ్డదా?
మొత్తం
ఆ,
జానకే జా
మా జాని ఉందని ధైర్యంతో అన్నా
ఇప్పుడు
అన్నా
ఇప్పుడే సరసుందరి అన్నావు.
అన్నావు.
అప్పుడు అన్నా ఇప్పుడు అన్నా.
ఎందుకంటే డాడ్ సరస్సుంది లెక్క ఉన్నానా?
సరస్వతి అంటే ఏంటి చెప్పు?
ఏంటి?
మంచి కూతురు అని అర్థం, మంచి కూతురు అని అర్థం.
ఏయ్ ఏయ్ వేసేసిండు వీడు వచ్చేసారా బాబు.
నా కళ్ళ నా కళ్ళ నీళ్ళు.
ఆగమ్మా, వాటి
జాగ్రత్తగా. ఓ ఓ ఓ.
అయ్యో హోల్డ్ రుకో జరా, గాడి సబత్ కరో, రా గాడి సబత్ కరో.
నా పెద్ద కూతురుతో మాట్లాడు, సారీ మా చిన్న కూతురు ఫీల్ అయింది కానీ నా చిన్న కూతురుతో మాట్లాడాలి. కమింగ్ your video call.
నాకు అసలు తేడానే లేదు. చిన్న కూతురు ఇంకా లేవలేదు.
నీకు నేను ఉన్నానే, డేటాతో నీకు పనేందే, ఉన్నానే డేటాతో నీకు పనేందే.
కాదు, చిన్న కూతురికి నువ్వు అసలు ఏ మెసేజ్లు ఏం రీల్స్లు ఏం పెట్టట్లేవంట. నేను నేను అసలు నీ కూతుర్నే కాదా అని అడుగుతుందిగా.
మొన్న నా బిడ్డకు మన ఒక ఫ్యామిలీ మినీ ఫ్యా ఆల్బమ్ పెట్టలేదా?
యూట్యూబ్లో కాదా అడిగేది.
ఇన్స్టాలోనా? మరి ఏం చేస్తున్నావు మరి? What is no ఏ చేసినా do I don't know public, do I don't know public.
Um.
Yeah
Okay dad.
ఇదే రేపు యూట్యూబ్లో వైరల్ వీడియో.
ఏయ్
వైరల్ వయ్యారి వైరల్ నీవే అనుబా.
ఏయ్ why this Kolaveri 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 day. ఈ నరేష్ అన్న మొత్తం షార్ట్ షార్ట్ వీడియోలో అయిపోయింది అక్కడ.
ఏందమ్మా వీడియో వీడియో అని చెప్పి బెదిరిస్తున్నావు ఏంటి? వీడియో మాకేమైనా కొత్తనా?
ఏ పాతే డాడీ.
మంచి మంచిది
ఇలాంటి వీ ఓ వీడియో అంటే గుర్తొచ్చింది,
ఆ.
ఏంటిది?
అక్కడ డ్యాన్స్ చేస్తే
అదిరిపోయింది.
మొత్తం పడ్డది, మొత్తం పడ్డది.
హ్యాండ్లో గ్లాసు, గ్లాసులో స్కాచ్, ఐస్ పుల్లర్.
జాను ఎవరైనా చూస్తే ఆ వీడియో పరువు పోతుంది.
ఇవి ఎన్ని ఏళ్ళు?
మీరు ఎందుకు చేస్తా?
ఇవి ఎన్ని ఏళ్ళు?
నేను లెక్కలో పాస్ట్, నేను లెక్కలో పాస్ట్ చూపెట్టు, నాకు కనబడట్లేదు.
ఎన్ని ఏళ్ళు? ఎన్ని? ఇగో.
ఒకటి రెండు నాలుగు ఐదు లెక్క, ఒకటి రెండు నాలుగు ఐదు లెక్కల ఫాస్ట్. జైతాడి పోషమ్మ గుడి
గుడి గుడి.
గుడి. ఎవరు?
ఏం తాగావు? మూడు ముంతలు, ముప్పై రూపాయలు మూడు ముంతలా?
ఏ మూడు ముత్తలు కాదే, మూడు గిలాసులు
ఉం.
అవునులే కానీ డాడ్. ఏయ్
లాగింది. నడు ఉరిగిందిరా నాయన, ఉరిగిందిరా నాయన. ఎక్కడ డాన్స్ చేసినారు
గ్లాస్ కావకటి కొల్లారు.
రేపు ఆ బట్టలు ఎవరు ఉతకాలి?
మా జాను.
ఆయనతో ఉతికించు.
ఏ ఎవరైనా చూశారని బయట, ఏ ఎవరైనా చూశారని బయట.
ఎవరైనా చూసారా?
నా కడుపులో నొప్పి. అబ్బా
నరేష్ అన్న, ఇప్పుడు మా డాడీని తాగించి తీసుకొచ్చినావు ఇంటికి, బాగానే వెళ్ళిపోతున్నావు.
కడుపులో
నరేష్కి నేనే తాగిపించిన నైంటీ.
అవునా?
అదే బ్రాండ్ నైంటీ అది, సారీ అదే బ్రాండ్ నైంటీ అది, సారీ ఏ బ్రాండ్, ఏ బ్రాండ్ నరేష్ అది?
ఏ బ్రాండ్ నైంటీ?
అది ఏందో తెలియదు.
నీకు ఎక్కలేదు కానీ ఆయనకి ఎక్కేసిందా?
Sorry please, just it's comedy, no video this is
బాగా నమస్తే.
నమస్తే నమస్తే.
హలో అద్దరగొట్టాను దేకు మా అన్న నమస్తే అన్న. అద్దరగొట్టాను దేకు మా అన్న నమస్తే అన్న.
అమ్మో, నేను ఫుల్ తాగిన కూడా అట్లా ఉంది.
అన్నా
ఇవాళ నిజంగానే తాగిండు, ఫంక్షన్ నుంచి ఇప్పుడే వచ్చిండు.
నేను రోజు యూట్యూబ్లో మీరు పెట్టే చూస్తూనే ఉన్నా. మీరు అట్లా నువ్వు గేట్లోంచి వస్తుంటే నేను నేను దగ్గర లేనా పట్టుకుందాం అనుకుంటున్నా.
అన్నా నువ్వు నమ్మాలా వద్దా అనేది జస్ట్
నేను ఏడ పడిపోతారు కానీ అమ్మాయి ఏమో చూసుకుని
ఇదిగో అవన్నీ వద్దు. ఇప్పుడు నమ్ముతావా లేదా?
ఏది అది ఎవరు చేసిండ్రు అమ్మాయి ఎవరు పడుతుంది.
ఈ మచ్చ ఎలా పడ్డది?
ఎందుకంటే
ఇంత పెద్ద బొక్క పెట్టి నేను నవ్వులంటే నేను ఎట్లా నవ్వులాలి దాన్ని?
బుజ్జి
మొత్తం నరేష్ అన్న వాళ్ళే.
ఏంటి మరి నువ్వు కామెడీగా ఉందా నీకు? నేనేమన్నా ఇక్కడ తోలు బొమ్మలాట ఆడతాను అనుకుంటా నువ్వేంటి? తోలు బొమ్మలాట ఆడతాను అనుకుంటా నువ్వేంటి?
ఇప్పుడు సీరియస్.
వీడియో తీస్తున్నారా?
అన్న చూడన్న, నీకేం కావాలి, నువ్వు ఏది కావాలంటే తీసుకోపో అన్న.
ఏదమ్మా ఇట్లే కదా,
ఇవాళ ఫ్రీ మొత్తం మీకు.
ఏది నీకేం కావాలి చెప్పు.
అంతేనా? బుజ్జి ఏముందా మన
మందు తప్ప కొట్లో ఏముందో అడగన్న, ఇచ్చేస్తా.
మందే ఎక్కువ బ్రాండ్.
ఎంతసేపు పడుతుందమ్మా వీడియో?
దేనికన్నా అన్న వీడియోకి నీకు సంబంధం లేదు, నువ్వు చెప్పను, నేను ఇస్తా. మేమునా
అన్న ఇటు కూడా తిప్పింది అమ్మాయి ఇప్పుడు.
చెప్పు, నీ బ్రాండ్ ఏం ఎంహెచ్చా? ఏ సారీ అన్న, అలాంటి నీ ముట్టకూడదు ఇవాళ. ఇవాళ ఒక పొద్దు. సారీ ఫ్రెండ్స్, ఇవాళ తాగననుకున్నా తాగలేదు, సారీ. నో తాగలేదు, సారీ.
తాగననుకున్నా తాగలేదు.
డిస్టర్బెన్స్ అయితే క్షమించండి.
అమ్మాయి గారు ఏం రాసింది?
ఏమై గారు ఏమై గారు రా
ఏం చదివేదా? ఏం చదివారు?
మీరు నమ్మట్లేదా?
అమ్మాయి గారు రాసిందే చదివా.
ఆయన నిజంగానే తాగొచ్చారు.
అన్న,
ఓకే కానీ అయిపోయింది కదా.
అవలే.
సారీ అన్న, ఏమనుకో. ఇవాళ ఎలా ఉంటుందని చెప్పి చేసే చిప్పేసిన
ఏ, ఓకే అన్న, ఓకే అన్న.
చిప్ప.
అన్న ఎవ్వరు కాదు, అయ్యో కాదు చెప్పేది నువ్వు ఎవ్వరు చెప్పినా నమ్మరు.
చిప్ప కాదా, చిప్ చిప్.
ఓ, ఈయన నిజంగా తాగినా ఎవరు నమ్మట్లేదు.
నా గాలి మొత్తం తీసినావు అన్న,
గాలి కాదు, ప్రపంచం చెప్పినా కూడా నమ్మరు.
బా మళ్ళీ తీసినావు అన్న.
అస్సలు లేదు, దేవుడు చెప్పినా నమ్మరు. నువ్వు తాగ తాగుతావు అంటే
స్కూల్లో వచ్చినావు అన్న ఇవాళ జస్ట్ ఫ్రెండ్ కొంచెం.
ఓకే అన్న, కావాల్సిన నువ్వు ఎన్ని ఫంక్షన్లు పోయినా నువ్వు తాగవని నాకు తెలుసు. ఓన్లీ కళ్ళు, మళ్ళీ కళ్ళు తప్ప తప్ప కళ్ళు తప్ప నువ్వు ఏం తాగవని నాకు తెలుసు.
అబ్బా మళ్ళీ గాలి తీసిండు బాబు. కళ్ళు ఇప్పుడు రాలేదు అన్న,
అసలు నువ్వు తాగేవాడైతే ఎప్పుడు నీతో కూర్చునేవాడిని అస్సలకి నమ్మను.
నేను తాగినా ఏ మళ్ళీ గాలి తీసిండు.
నువ్వు నేను నువ్వు నిజంగా తాగినా కూడా నేను నమ్మను.
బాబా బాబా ఉన్న గాలి మొత్తం బాయ్, టైర్ పంచరే. ఓయ్ ఇక్కడ ఉంటే మనిషి ఐశ్వర్య రాయ్ అన్న ఫోన్ చేసిందా ఇంట్లో అన్న?
హలో హలో
సురేంద్ర షాక్.
లేదు, బయట మీటింగ్లో ఉన్నాను.
బయట మీటింగ్లో ఉన్నారు.
అదే సండే కదా మీటింగ్.
బయట
ఇక్కడ
ఓకే ఓకే సారీ,
తెలుసు కదా అది.
నువ్వు మాట్లాడుకో ఐశ్వర్య.
ఒక పది నిమిషాలు చెప్తాను.
ఇది పది నిమిషాలు.
అన్న అరగంట చెప్పాను, ఇక్కడ ఇక వీడియో కాలేదే.
ఏమో గెస్సింగ్ చేస్తావు నువ్వు మాత్రం.
ఎవరన్నా?
సౌందర్య
నువ్వు
ఐశ్వర్య అన్న, సౌందర్య అనలే.
సౌందర్య ఐశ్వర్య నిజం కరెక్ట్, అబద్ధం లేదు.
సౌందర్య ఇప్పుడు పోయిందిలే కానీ ఐశ్వర్య ఉంది.
కొత్త సాంగ్
ఆడిపోయింది.
సౌందర్య చనిపోయింది కానీ సినిమా హీరోయిన్ సౌందర్య.
అందుకనే ఐశ్వర్య రాయ్తో పోలుస్తున్నాడు బతికున్న హీరోయిన్తో.
ఇప్పుడు ఐశ్వర్య బతికే ఉంది అంటున్నా, పోయిన వాళ్ళ పేర్లు ఎందుకులే.
నీకు ఆయన పంచులు అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఇంతకు నిజం ఐశ్వర్య, నిజంగా ఐశ్వర్య రాయ?
రాయసాగి
రాయల్ స్టాగ్ అంట డాడ్.
రాయల్ స్టాక్ ఐశ్వర్య అన్న
మంచిగా మాట్లాడదు అన్న, ఇక అయిపోయింది కదా.
అన్నా నన్ను నమ్మట్లే. ఉన్న గాలి మొత్తం ఉన్న గాలి అంతా పోయింది.
వాట్సాప్ బియా
బుజ్జి
మీట్లో పెడతాను.
రెండు అరువు తాగనంటుకుంటే ఒకటి అరువు.
ఎవరున్నారు అక్కడ?
తాగానా లేదా? తాగలే.
ఎవరు తాగకుండా పాలేదు డాడ్ అది.
నేను అబ్బ నేను అబద్ధం ఆడతాను, నిజం చెప్తున్నానా? నిజం చెప్తున్నా, నేను తాగలేదు. మీరు ఎందుకు అట్లా చేసుకుంటున్నారు?
తాగండి ఒక్కతమ్మే నేను తాగదు
తాగినా లేదా? తాగలే. మా జాను who this?
డాడ్. తాగ వంకాయ పులుసు
ఇట్లా మీరు నా గాలి తీయకూడదమ్మా.
తాగితే నవ్వుతుందమ్మా.
లేదు డాడ్.
కానీ అయితే నిజంగా కూడా అన్న నువ్వు యాక్షన్ చేస్తే ఎవరు సరిపోరు.
అన్న నా యాక్షన్ యాక్షన్ నా గాలి మొత్తం తీసావు, ఇప్పుడు పంచర్ కూడా అయిపోయింది.
గాలి తీసేయడం కాదు బుజ్జి, నిజంగా కూడా యాక్షన్ తాగిన కూడా.
చూశారు కదా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోలకు మీ ముందుకు వస్తాను, సపోర్ట్ చేయండి. Okay, thank you.